అందరికీ నమస్కారం, Prime10 News స్వాగతం. నేను మీ జర్నలిస్ట్ వీరారెడ్డి. మంత్రాలయం నియోజకవర్గం ఆధ్యాత్మిక పుణ్యక్షేత్రం. ఇలాంటి పుణ్యక్షేత్రంలోన కని విని ఎరుగని సంఘటనలు చోటు చేసుకుంటున్నాయి. ఇవి ఏవో గుడికి సంబంధించిన సంఘటనలు అనుకుంటున్నారేమో, కాదు, రాజకీయానికి సంబంధించిన సంఘటనలు. గతంలో ఎన్నడూ లేని విధంగా మంత్రాలయం నియోజకవర్గంలో ప్రస్తుత రాజకీయ పరిణామాలు దారి తప్పుతున్నాయి, గాడి తప్పుతున్నాయని మనం స్పష్టంగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే దీనికి ప్రధాన నిదర్శనం మంత్రాలయం నియోజకవర్గంలోన కీలకంగా చర్చించుకుంటున్న విషయాలు. ఎందుకంటే మంత్రాలయం నియోజకవర్గంలోన ఎప్పుడు ఇలాంటి సంఘటనలు చోటు చేసుకోలేదు. రీసెంట్గా మంత్రాలయంలోన ZP high school mid day meals వండుకునే విషయంలోన రాఘవేందర్ రెడ్డి గారి వర్గం ఏదైతే ఉందో లీగల్ సెల్ అధ్యక్షుడు విజయరామిరెడ్డి పైన దాడి చేశారు. దీన్ని తీవ్రంగా టీడీపీ వర్గీయులే ఖండిస్తున్నారు. ఎందుకంటే మా పైన దాడి చేసే వ్యక్తులకి పార్టీలోన ఎలాంటి సభ్యత్వం లేదు, అలాంటి వారు మా పైన దాడి చేయడం తగదంటూ తీవ్రంగా అధిష్టానం దృష్టికి దీన్ని తీసుకెళ్లారు. మరొక విషయం చెప్పుకోవాలంటే ప్రధానంగా రాఘవేందర్ రెడ్డి గారి అనుచరుల పైన తీవ్ర ఆరోపణలు అయితే వస్తున్నాయి. నియోజకవర్గ వ్యాప్తంగా ఎక్కడ చూసినా ఏదైనా పని చేయాలంటే పైకం కట్టాల్సిందే, పైకం లేందే పని జరగదు అన్న తీవ్ర విమర్శ అనేది మంత్రాలయం నియోజకవర్గంలో జరుగుతూ ఉంది. మిడ్ డే మీల్స్ ఎవరైనా వండుకోవాలంటే దానికి సంబంధించి 50,000 పైకం కట్టాల్సిందే. అలాగే ఏదైతే రేషన్ డీలర్ ఉందో రేషన్ డీలర్ విషయంకి వస్తే 1,00,000 రూపాయల పైకం కట్టాల్సిందే. ఫీల్డ్ అసిస్టెంట్కు 2 లక్షల పైకం కట్టాల్సిందే. అలాగే మిగతా ఎలాంటి పనులు జరగాలన్నా సరే, ఎలాంటి పని ముందుకు పోలాలన్నా సరే పైసా కట్టు పని పట్టు అనే విధంగా మంత్రాలయం నియోజకవర్గంలోన జరుగుతుంది అని కీలక చర్చ, కీలక ఆరోపణలు అయితే వస్తున్నాయి. మరీ ముఖ్యంగా చూసుకుంటే రాష్ట్ర ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకొచ్చిన ఇసుక పాలసీ, ఇది ఎన్నికల ముందు ఇచ్చిన హామీ. ఎన్నికల ముందు ఇచ్చిన హామీను రాష్ట్ర ప్రభుత్వం ఈ నెల 8 జూలై 8వ తారీఖు ఇంప్లిమెంటేషన్ చేసింది. ఇంప్లిమెంటేషన్ చేసిన తర్వాత ప్రజలకు పూర్తిగా ఫ్రీ ఇసుక ఇవ్వండి, ఏవైతే లోడ్ చేస్తామో వాటికి మాత్రమే ఛార్జీలు వర్తిస్తాయని. కానీ ఇక్కడ అందుకు భిన్నంగా జరుగుతుంది. మంత్రాలయం నియోజకవర్గంలోన ఒక ఇసుక టిప్పర్ పోవాలంటే 3,000, ట్రాక్టర్ తోలాలంటే 2,000, దానికంటే చిన్న వెహికల్ అయితే 1,000 రూపాయలు. వీళ్ళ అనుచరులకు పైకం కట్టించే ఇసుక తోలుకోవాలని తీవ్ర చర్చ జరుగుతుంది. మంత్రాలయం నియోజకవర్గంలో మునిపెన్నడు బాలనాగిరెడ్డి గారు ఇప్పుడు కూడా ఎమ్మెల్యే, ఆయన ఎమ్మెల్యే అయినా సరే గతంలో చూసుకున్నా ఎప్పుడు చూసుకున్నా ఎప్పుడు చూడని సంఘటనలో ఇప్పుడు చోటు చేసుకుంటున్నాయని ప్రజలు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు.